వాళ్ళు చెప్పింది ఏంటండి, చంద్రగ్రహణం రోజున ఆహారం తినవద్దు, గర్భిణీ స్త్రీలుగా సంబంధించింది కానీ ఇవి ఇవి అని కొన్ని నియమాలు పాటించండి అని చెప్పి జాగ్రత్తలు చెప్పారు తప్ప, ఆ రోజు మీరు బ్లేడ్లతో కోసుకోండి మీకు మంచి జరుగుద్ది, లేకపోతే ఇంత బంగారం మింగండి మీకు మంచి జరుగుద్ది, ఇలా ఏం చెప్పలేదు కదండి.
అవును. గర్భిణీ స్త్రీ తినకూడదా?
రైట్, ఒక నిమిషం, ఇక్కడే వస్తాం.
మీరు డాక్టరా? మీరు డాక్టరా? మీరెందుకు చెప్పారు నాకు అసలు? అసలు మీరెవరు? అసలు మీరెవరు? నా ఇంట్లో ఒక గర్భిణీ స్త్రీయో, నా చెల్లో, నా అక్కో, నా భార్యో, నా చుట్టమో ఎవరో ఉన్నారనుకుందాం. అసలు నువ్వు ఎవరివి? నువ్వు తినద్దని చెప్పడానికి నీకు అర్హత ఏంటి? ఈ ముందు తినద్దు, ఆ తర్వాత తినద్దు అంటే నువ్వు డైటీషియన్వా, నువ్వు న్యూట్రిషనిస్ట్వా?
ఆ టైంలో
గర్భిణీ స్త్రీ తినకూడదు అని చెప్పడానికి నువ్వెవరివి?
గర్భిణీ అనే కాదండి,
ఆ టైం గురించి నీకేం తెలుసు? అసలు నీ అవగాహన ఏంటి ఆ టైం గురించి? అది చెప్పు ఫస్ట్.
ఇప్పుడు ఏదన్నా ఒక పదార్థం తీసుకుందాం, ఒక చిన్న విషయం సార్, ఒక చిన్న పదార్థం, లేదు ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఎగ్జాంపుల్.
నీడని చూపించి భయపెడుతూ కాదు, ఒక నిమిషం, ఇది చాలా పెద్ద విషయం, చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయం. మీరు జాగ్రత్తలు చెప్పటం ఎవరికి చెప్పారు? కర్కాటక రాశి, మేషరాశి, ఇంకా ధనుర్రాశి, ఇంకేయో రాశులకి చెప్పారు. వీళ్ళందరికీ స్పాట్ పెడుతున్నారండి వీళ్ళు. అసలు ఫలానా రాశిలో పుట్టడం ఏంటండి? అసలు మనుషులు రాశుల్లో పుడతారండి, హాస్పిటల్లో పుడతారండి? అసలు ఈ రాశుల్లో పుట్టడం ఏంటి? అసలు అర్థం లేని మాట. పుట్టారు సరే, వాళ్ళకి ఫలానా వాళ్ళకి ఏదో జరుగుతుందని మీరు ఆకాశం వెంక చూస్తే ప్రాణాలు పోవచ్చని, లేకపోతే మీకు కడుపులో నొప్పి వస్తుందని ఈ చెత్త వాగటానికి జ్యోతిషాన్ని అడ్డం పెట్టుకుంటారా?
అదే అదే అది దానికి కాదు కాదు,
వీళ్ళ మాటలు చూసి భయపడతారా? భయపడద్దని చెప్తున్నాను. అంతేకాదు, నేను తిన్నాను ఆ రోజు, నాకు జ్వరం ఉంది, జలుబు ఉంది, నా గొంతు పనిచేయట్లేదు, నేను బాగా తిన్నాను ఆ రోజు, సమోసా తిన్నాను, బిర్యానీ తిన్నాను, నేను గ్రహణాన్ని చూశాను, పోయిందిగా నా జ్వరం.
మీరు ఆల్మోస్ట్ 6 days bed రెస్ట్లో ఉన్నట్టున్నారు.
ముందు జ్వరం వచ్చింది ముందు, అందుకే ఇట్లాంటి తొండి ప్రశ్నలు వేస్తారని నేను ఆల్రెడీ అనౌన్స్ చేశాను.
కాదు కాదు, దాని తర్వాత అదే అదే
నేను మందులు తీసుకెళ్ళి ఛానల్లో చూపించాను, జ్వరం ఉన్నా కూడా డిస్కషన్కి నేను వచ్చానని.
సరే, ఓకే,
జ్వరం ఒక రోజులో పోదుగా.
సరే.
గ్రహణం వచ్చినప్పుడు వీళ్ళకి వస్తుందండి జ్వరం, పోయి దాక్కోమని ఏం చెప్తున్నారు?
ఇప్పుడు
ఈ నీడలు, గ్రహణ కిరణాలు చూసారా, అవన్నీ వచ్చేసి ఏదేదో చేస్తాయని ఇంట్లో కూర్చుని కిటికీలు మూసేసి, తలుపులు వేసేసి, లైట్లు ఆఫ్ చేసి, ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లు పారేసి, ముసుగు తన్ని పడుకోమని చెప్పారు.
సైంటిఫిక్గా కూడా కాదు సార్,
కేవలం హిందువులనే టార్గెట్ చేస్తుందా?
అందరికీ ఉంటుందండి, అందరికీ ఉంటుందండి.
మరి ప్రపంచవ్యాప్తంగా ఎవరికేం కావట్లేదు, ఇక్కడే అవుతుందంతా.
లేదు, రకరకాల వాళ్ళకి సంబంధించిన దాని ప్రకారం వాళ్ళ ఉన్న నియమ నిబంధనలు, ఇక్కడ వీళ్ళకి సంబంధించినవి ఎక్కడ వాళ్ళు.
అబద్ధం, అబద్ధం, అబద్ధం.
సరే, ఇప్పుడు
అందరూ వెళ్ళి చాలా హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎవరు అందరూ అని అంటే ఆధునిక విద్య పొందిన వాళ్ళు, కాస్త తెలివి ఉన్నవాళ్ళు, కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు. ఎవడైనా సరే నీడను చూసి భయపడమంటే భయపడని వాళ్ళు. చైనాలో ఒక డ్రాగన్, మనం డ్రాగన్కి కరెక్ట్ వర్డ్ లేదు ట్రాన్స్లేషన్లో. ఆ డ్రాగన్ మింగేస్తుంది, కొరికేస్తుంది, తినేస్తుంది సూర్యుడిని కానీ చంద్రుడిని కానీ. మన చంద్రుడిని సూర్యుడిని కాపాడటానికి డ్రమ్ములు పట్టుకుని ఊరంతా తిరుగుతా కొడితే వీళ్ళు కొట్టిన అది శబ్దాలకి బెదిరిపోయి అది పారిపోతుందంట. కెనడాలోనో ఇన్విట్సో వాళ్ళు ఏమనుకుంటారు, ఒక తోడేలు వచ్చి మింగేస్తుంది అని.
అవి వదిలే.
భూమి కాదు చంద్రుడు.
ఓకే సార్,
అవన్నీ అబద్ధాలు. కానీ ఇది మట్టుకు నిజమా? రాహు కేతువు చేసేది కాదు కదా.
అట్లాగా సార్.
అన్ని అబద్ధాలను ఒప్పుకుంటారా?
ఇప్పుడు మీరు ఎయిర్లో గాలి బయట ఏదన్నా పదార్థం పెడితే ఎన్ని రోజులు ఉంటుందండి అది ఫ్రెష్గా?
చెప్పండి, పదార్థం బట్టి ఉంటుంది.
సుమారు అంటే ఫ్రెష్గా ఉంటుందా, పాడైపోయిద్దా?
అంటే మీరు అనే తిండి పదార్థమా?
తినే పదార్థం అండి.
ఓకే ఓకే,
తినే పదార్థం ఫ్రెష్గా ఉంటుందా, పాడైపోయిద్దా?
పదార్థం బట్టి ఏదైనా అంటే ఎట్లా?
ఏదైనా తీసుకుందాం సార్ సరదా. సరే
కారపూస పెడతాను, ఏమవుద్ది కారపూసకి? జంతికలు పెడతాను, ఏమవుద్ది?
సరే జంతికలే తీసుకుందాం సార్.
ఎస్,
ఏమి కావా, ఫ్రెష్గానే ఉంటాయి అవి.
టైం చెప్పాలి.
అదే సార్ నేను అనేది.
అవును,
అంటే మనకి గాల్లోనే తెలియకుండానే అవి బూజు పట్టడం ఏదో జరుగుతాయి.
ఎందుకు తెలియకుండా బూజు ఉందని మనకు తెలుసు.
అదే.
తెలియకుండా అంటే ఎట్లా? మీకు తెలియదేమో, అందరికీ తెలిసిన విషయమే అది.
సో ఇప్పుడు
ఇవన్నీ తెలియని వాళ్ళు 1800sకి ముందు బతికేవాళ్ళు.
సూర్యగ్రహణం రోజున సూర్యుడిని ఎందుకు చూడొద్దు అంటారండి? నాసా కూడా చెప్తుందిగా, ఈ గ్లాసెస్ పెట్టుకొని చూడండి అది ఇది అని చెప్పి.
అవును, చెప్పండి, తెలీదా మీకు?
డైరెక్ట్గా ఎందుకు చూడకూడదండి? అదే ఎందుకు చూడకూడదు?
ఎందుకంటే సూర్యుడు మామూలుగా అయితే మనం తలెత్తితే, ఒక్క నిమిషం,
యూవి కిరణాలు, అల్ట్రా, చెప్పండి. ఓకే ఓకే దాన్ని.
ఫుల్గా తెలుసుకోవాలి సైన్స్. ఇప్పుడు మామూలు టైంలో మీరు సూర్యుడు వంక చూస్తే విత్ ఇన్ మైక్రో సెకండ్స్ మీ కళ్ళు మూసుకుపోతాయి మామూలు టైంలో, ఎందుకంటే ఆ కాంతిని భరించలేదు కన్ను. కానీ గ్రహణం టైంలో, అంటే ముఖ్యంగా సంపూర్ణ గ్రహణం టైంలో, స్పెసిఫికలీ ఎట్ సమ్ పాయింట్ ఎప్పుడైతే టోటాలిటీ ఉంటుందో మీ కళ్ళు కనిపించే కాంతిని హ్యాండిల్ చేయగలుగుతాయి, ఎందుకంటే ఆల్మోస్ట్ డార్క్గా ఉంది కాబట్టి. అప్పుడు ఎందుకు చూడొద్దు అంటారంటే, మీరు అంటున్న యూవీ రేస్ కన్నా ఇంకా డేంజరస్ అల్ట్రావైలెట్ రే తో పాటు ఇన్ఫ్రారెడ్ రేస్ కూడా ఉంటాయి. They damage your retina, అందుకని చూడొద్దు అంటారు. దానికిను నువ్వు ఆ టైంకి తినద్దు అంటానికి ఏదైనా కనెక్షన్ ఉందా?